Hi అండి, నమస్తే. Welcome to my channel Devi vlogs. ఈరోజు మన ఛానల్లో సింపుల్గా జీరా రైస్ను ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తానండి. ఐదే ఐదు నిమిషాల్లో ఈ జీరా రైస్ను మనం తయారు చేసుకోవచ్చు. ముందుగా స్టవ్ మీద కళాయి పెట్టుకుని 2 టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకుని వేడి చేసుకోవాలి. మీరు కావాలంటే నెయ్యితో అయినా చేసుకోవచ్చండి. ఆయిల్ వేడయ్యాక మసాలా దినుసులను వేసుకోవాలి. ఇక్కడ చూపిస్తున్న విధంగా బిర్యానీ ఆకు, యాలకులు, ఒక దాల్చిన చెక్క, 4-5 లవంగాలు వేసుకుని బాగా దోరగా వేయించాలి. వీటన్నిటిని వేయడం వల్ల ఫ్లేవర్ అనేది బాగుంటుందండి రైస్కి. తర్వాత జీలకర్రను వేసుకోవాలి. ఇందులో మెయిన్ ఇంగ్రీడియంట్ వచ్చేసి జీలకర్ర, అందుకని ఎక్కువగా వేసాను. ఈ జీలకర్రను ఒక నిమిషం పాటు దోరగా వేయించుకున్న తర్వాత
స్లైసెస్లా కట్ చేసి పెట్టుకున్న 5-6 పచ్చిమిర్చిని, ఒక రెమ్మ కరివేపాకుని వేసుకుని ఒక నిమిషం పాటు దోరగా ఫ్రై చేసుకోండి. ఈ జీరా రైస్లో సెపరేట్గా కారం అనేది వేయడం లేదండి, అందుకనే పచ్చిమిర్చిని ఎక్కువగా వేసుకోవాలి. స్పైసీనెస్ అంతా పచ్చిమిర్చితోనే వస్తుందన్నమాట. ఒక నిమిషం తర్వాత టేస్ట్కి సరిపడా సాల్ట్ని వేసుకోవాలి. ఆయిల్లోనే సాల్ట్ వేసుకోవడం వల్ల బాగా కలుస్తుందండి. రైస్ వేసిన తర్వాత వేస్తే అంత బాగా కలవదు, అందుకని ముందుగానే వేసుకోండి. ఉప్పును కూడా వేసుకుని బాగా ఫ్రై చేసిన తర్వాత ముందుగానే ఉడికించి పెట్టుకున్న రైస్ను కూడా వేసుకోవాలి. నేను ఇక్కడ నార్మల్ రైస్తోనే చేస్తున్నానండి, మీరు బాస్మతి రైస్తో అయినా చేసుకోవచ్చు. చూసారు కదా, మొత్తం ఉడికించిన అన్నాన్ని ఇందులో వేసిన తర్వాత ఒకసారి అన్నాన్ని బాగా కలుపుకోవాలి. ఆయిల్ ఈ అన్నం అంతా కూడా బాగా కలిసేటట్లు కలుపుకోవాలన్నమాట. ఇప్పుడు ఒక పావు టేబుల్ స్పూన్ వరకు మిరియాల పొడిని వేసుకుని మరొకసారి బాగా కలుపుకుని 3-4 నిమిషాలు లో ఫ్లేమ్లో మూత పెట్టేసి కుక్ చేసుకున్నట్లయితే జీరా రైస్ మనకు వేడివేడిగా తయారైపోతుంది. చాలా సింపుల్గా తయారు చేసుకోవచ్చండి ఈ జీరా రైస్ను. ఇందులో వేసే ఇంగ్రీడియంట్స్ కూడా చాలా తక్కువ అనమాట, కానీ ఫ్లేవర్ అయితే చాలా బాగుంటుంది. తినేటప్పుడు చాలా ఇష్టంగా తింటారు దీనిని. మంచి రైతాతో కానీ గ్రేవీ కర్రీతో కానీ సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుందండి. 4-5 నిమిషాల తర్వాత మూత తీసి చూస్తాము. వేడివేడిగా జీరా రైస్ రెడీ అయిపోయిందండి. వెంటనే స్టవ్ ఆఫ్ చేసుకుని సర్వ్ చేసుకోండి. ఈ సింపుల్ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thank you for watching.